విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం పాత బొబ్బిలి రోడ్డులో సామాలమ్మ గుడి పక్కన అభయ ఆంజనేయస్వామి ఆలయం పన్నెండో వార్షికోత్సవం సందర్భంగా ఆలయ ధర్మకర్త బెవర సురేష్ అరుణ ఆధ్వర్యంలో సుమారు మూడు వేలు మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆలయ ధర్మకర్త బెవర్ సురేష్ మాట్లాడుతూ, ఆ ప్రదేశంలో ఎక్కువగా ప్రమాదాలు జరగడంతో ఎవరైనా ఆంజనేయ స్వామి ఆలయము కడతారేమో అని ఎదురు చూడటం జరిగింది. కానీ ఎవరు బాధ్యత తీసుకోకపోవడంతో నేనే స్వచ్ఛందంగా ఆలయాన్ని నిర్మించాను. ఆ అదృష్టం నాకు రావడం చాలా ఆనందంగా ఉంది అని అన్నారు.
చిన్నప్పుడు ఈ ప్రాంతంలో నేను ఆశ్రమ స్కూల్లో చదువుకునేటప్పుడు చాలా యాక్సిడెంట్లు గట్రా జరిగేవి. జరగడం వల్ల ఏంటంటే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఎవరు కడతారా ఎవరు కడతారా అని చెప్పేసి నేను చిన్నప్పుడు అనుకునేవాడిని. కానీ ఆ అవకాశం భగవంతుడు నాకు ఇస్తాడని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. నేటికి పన్నెండు సంవత్సరాలు అయింది గుడి ప్రతిష్ఠ చేసి. ప్రతి సంవత్సరం కూడా జనవరి ఆరో తేదీన ఒక మూడు వేల మంది వరకు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క అవకాశం భగవంతుడు నాకు కల్పించినందుకు చాలా హ్యాపీగా ఉంది. జై శ్రీరామ్.